టాలీవుడ్ హీరో manchu manoj తండ్రి కాబోతున్నాడు. ఇటీవలే తాను తండ్రి కాబోతున్నట్లు ప్రకటించారు. ప్రస్తుతం తన భార్య Bhuma Mounika Reddy ప్రెగ్నెన్సీతో ఉందని సోషల్ మీడియా వేదికగా ఆయనే స్వయంగా వెల్లడించారు. manchu manoj, భూమా నాగ మౌనికలు ఎంతో కాలంగా స్నేహితులుగా ఉన్నారు. ఇద్దరి మధ్య స్నేహం ప్రేమగా మారింది. అభిప్రాయాలు కలిసి ఇరు కుటుంబాల అంగీకారంతో గత ఏడాది మార్చిలో వివాహ బంధంతో ఒకటయ్యారు. ప్రస్తుతం వీరు పేరెంట్స్ కాబోతున్నట్లు ప్రకటించడంతో manchu manoj అభిమానులు దంపతులకు శుభాకాంక్షలు చెబుతున్నారు. దీనికి సంబంధించిన మరో ఇంట్రెస్టింగ్ అంశం ఏంటంటే Bhuma Mounika బేబీ బంప్ ఫోటోను తాజాగా తన సోషల్ మీడియాలో షేర్ చేసింది. నా జీవితం నా పక్కన ఉండే వాళ్లతో ఎప్పుడూ నన్ను ఆకర్షిస్తుంది, నన్ను మళ్ళీ మళ్ళీ ప్రేమలో పడేలా చేస్తుంది అంటూ మౌనిక రాసుకొచ్చారు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. ప్రస్తుతం మనోజ్ కెరియర్ పై ఫోకస్ పెట్టారు. ఈ మధ్య ప్రముఖ టీవీ ఛానల్ హోస్ట్గా మారి ఉస్తాద్ అనే ప్రోగ్రాం నిర్వహిస్తున్నారు. అలాగే what the fish అనే సినిమాను కూడా తెరకెక్కించే పనుల్లో బిజీగా ఉన్నారు.
Hit TV presents like, share, comment.
TV వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a
జనాలకి ఒక పేరు నచ్చిందంటే
దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా నీ వెన్నెలా.